రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటిన హనుమంత్ జయంతి రాబోతుంది. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనదండి. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరసపుత్రుడైనటువంటి హనుమంతుడు మహాబలుడు, అర్జునికి ప్రియశకుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు కలిగినటువంటి వానరుడు, అమిత మిత్రుడు, హితజైన విశ్వ సముద్రాన్ని తాకినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకువచ్చి యుద్ధంలో వివస్తుడైనటువంటి లక్ష్మణుని ప్రాణాలు నిలిపినటువంటి వాడు, దశకంఠుడైన రావణుడి గర్వాన్ని అణచినవాడు, హనుమ అతి బల పరాక్రమవంతుడైనటువంటి శ్రీరామ సేవలో బతకటానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసుని మందిరంగా చేసుకుని శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాముల వారే దర్శనమిస్తారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. హలో కపి వినాయకు అంటే వినాయకుడు, హనుమంతుడు త్వరగా ప్రత్యక్షమయ్యేటువంటి దేవతలు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడన్న భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెబితే భయపడి పారిపోతాయి. ఆ రోగాలు మటుమాయంగా అయిపోతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం లభిస్తుంది. అయితే ఆంజనేయ స్వామి పుట్టినరోజునటువంటి హనుమాన్ జయంతి రోజున మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క ఆకు తింటే చాలండి, ఒక్క గంటలో ఒంట్లో దరిద్రం పోతుంది, జాతక దోషాలు తొలగుతాయి, జాతకం మారిపోతుంది, శరీరంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, శరీరానికి ఆంజనేయ స్వామి అంత శక్తి వస్తుంది. హనుమాన్ జయంతి రోజు తప్పక ఈ ఆకును తినాలి అని శాస్త్రాలు చెప్తున్నాయండి. మరి ఇలా తినడం వల్ల చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. మరి హనుమాన్ జయంతి రోజున తప్పక తినాల్సినటువంటి ఆ ఆకు ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఆంజనేయ స్వామికి ఒక పేద కుటుంబానికి ఎలా సిరి సంపదలను ఇచ్చారో తెలిపేటువంటి ఆంజనేయ మహత్యంలోని ఈ కథ విందామండి. మనం ఈ చి వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వకాలంలో గంగానది ఒడ్డున ఒక గ్రామం ఉండేదండి. అందులో కపిలుడు అనేటువంటి ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ విధులు, దైవాన్ని నమ్మి నిష్కం సంసారాన్ని పోషిస్తూ ఉండేవాడు కపిలుడు. రోజు గంగా స్నానంతో పవిత్రుడు అవుతూ ఆ నదిలోనే హనుమంతుని షోడశ షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అని నిష్టగా ధ్యానం చేసేటువంటి వారు. అవసరానికి మించిన కూరలను సంపాదించి ఇంటికి సంపాదించేవాడు. అనుకూలమైనటువంటి భార్య మేము పేదవారిమి అని చింతించకుండా గుట్టుగా సంహా సంసారం చేసుకుంటూ ఉండేది. అసంతృప్తి లేకుండా ఆ కుటుంబంలో జీవనం సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమత్ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతూ ఉన్నటువంటి ఆ కపిలుడి వద్ద ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి అయినటువంటి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతాలతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, ముత్యాల హారంతో ప్రత్యక్షమవుతాడు. స్వామిని చూసినటువంటి ఆనందంతో కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి నోటి నుంచి రాలేదు. కపిలుడు కొంచెం సేపటికి తేరుకుని, స్వామి హనుమ, నిన్ను చూసిన జన్మ ధన్యమైపోతుంది.
ఇక నాకు నా గృహం మీద విచారం లేదు.
ఇక నాకు నా గృహం మీద విచారణ లేదు.
నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని ఒక గొప్ప స్తోత్రం చేశాడు.
నేను భక్తితో సమర్పించేటువంటి ఈ ఫలపుష్పాలను స్వీకరించు అని చెప్పి ఒక గొప్ప స్తోత్రం చేశారు.
కపిలుడి మాటలు ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి కోరికలు ఏమీ లేవు, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహించాడు.
కపిలుడి మాటలు ఆలకించినటువంటి ఆంజనేయ స్వామి కపిలుడికి కోరికలు ఏం లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని చెప్పి గ్రహిస్తాడు. హనుమ కపిలుడిని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నువ్వు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరు స్నానం చేసినా సరే పవిత్రులుగా మారిపోతారు. వారి కోరికలు నెరవేరుతాయి. ముందుగా రాముణ్ణి పూజించిన తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగినట్లయితే నాకు అవమానం జరిగినట్లే. నాకు అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించు హనుమ అదృశ్యమైపోతారు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజను గుర్తు చేసుకుని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరలు తీసుకు వెళ్లకుండా చేరాడు. జరిగిన విషయమంతా భార్యకు పూసగుచ్చినట్టు చెప్పి తెలియజేస్తాడు. ఆమె కూడా సంతోషించి ఆంజనేయ దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదు, ఏం తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దు అని చెప్పి ఊరడించింది. అయినా సరే తమ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవడం చూసి మనస్సులోని బాధను బయటకు చెప్పుకుంది. స్వామి, మీరు నిత్యం స్నాన సంధ్యలు విధి తప్పక చేస్తూ ఉన్నారు. వేదశాస్త్రాలన్నీ కూడా చదివారు. అంతటి మాత్రం చేతన మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకు ఇచ్చి పెళ్లి చేశారు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరియైన బట్టలు లేవు. చిరిగిన వాటితోనే కాలక్షేపం చేస్తూ ఉన్నాం. అడవిలో దొరికే కంద మూలాదులు మనకి ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆ ఆంజనేయ స్వామి భజనతో జీవితం అంతా గడిపేశారు. ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవలేని గుర్రాన్ని ఎవరైనా సరే విడిచిపెట్టేస్తారు కదా. మీరు ఇంకా ఆ హనుమంతుల వారినే పట్టుకొని ప్రాకులాడుతున్నారు, వదిలి ఎవరినైనా ఆశీర్వదించండి అని నతి నిష్ఠూరంగా అంటుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపమని హితవు చెప్పి కపిలుడు లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో హనుమంతుడు కపిలుని ముందు ప్రత్యక్షమై జరిగిందంతా కూడా కపిలుని ద్వారా వింటాడు. విచారించవద్దు అని చెబుతాడు. అతని భక్తికి సంతోషిస్తాను అని దరిద్రం పోవడానికి ఒక మార్గం చెబుతాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్నటువంటి రేగి చెట్టు మొదటిలో ధనరాశి ఉంది అని దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. కపిలుడు వెంటనే విషయం భార్యకు చెప్పి ఆపుతాడు. ఆమె నమ్మలేదు, మోసం అంది. నిజంగా మన మీద ఆంజనేయ స్వామికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకి ఇచ్చేవారు కదా అని నిష్ఠూరాలాడింది. ఆ మాటలు విన్నటువంటి కపిలుని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీదన ఉంచమని చెప్పి కపిలుడికి చెబుతాడు. కపిలుడు భయకపితుడై అంత బరువుగల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేను అని చెప్పి ఏడుస్తాడు. క్షమించమని ప్రార్థిస్తాడు. కపిలుని భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే ఎత్తి పైకి ఎత్తుకొని నిద్రపోతూ ఉన్నటువంటి కపిలుడి భార్య దగ్గర ఉంచుతాడు. తర్వాత హనుమ ఆప్యాయంగా కపిలుని దగ్గరకు తీసుకుని కౌగిలించుకొని నీకు ముక్తికి తగిన యోగ్యతని ఇస్తున్నాను, ఇదే నీకు చివరి జననం అని చెప్పి అదృశ్యమైపోతాడు. మరునాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందు ఉన్నటువంటి అనన్య ద్రవ్య రాసులను పెట్టెను తీసుకుని ఆశ్చర్యపోయింది. తప్పు తెలుసుకుని తనని క్షమించమని చెప్పి భర్త కాళ్ల మీద పడుతుంది. తను చేసిన దైవాపచారానికి మన్నించమని హనుమను ప్రార్థిస్తుంది. హనుమంతుడు ఇచ్చిన ధనంతో దరిద్రం నుంచి ముక్తుడై హాయిగా ఆనందంతో భార్యాపిల్లలతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు కపిలుడు. తర్వాత హనుమంతుడు వారు ఆ కుటుంబంలోని వారి కోరికలు తీరుస్తారు, పిల్లల వివాహాలు చేస్తారు. ఇన్ని చేసినా మనసంతా నువ్వే అని కపిలుడి హనుమ చెరసాలనే ఆశ్రయించి చివరికి సాన్నిధ్యం పొందాడు. నమ్మిన వారికి నమ్మినంత సహాయం ఇచ్చేవాడు ఆంజనేయుడు అని మనకు తెలియజేస్తుందండి ఈ కథ. ఇక హనుమాన్ జయంతి రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలండి, ఒక గంటలో మీ ఇంట్లో దరిద్రం పోతుంది. ఏం లేదు, ఈరోజు తమలపాకును కానీ లేక తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ ఆకును తీసి దాని తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏం లేకపోతే పంచదారను కానీ వేసుకుని తినేయండి. హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తిన్నట్లయితే ఒక్క గంటలో మీ ఒంటిలో దరిద్రం మొత్తం పోతుందండి. జాతక దోషాలు తొలగిపోతాయి, జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకును తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేని ఎడల తులసి ఆకును తీసుకోండి. ఈ విధంగా చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం మనకు లభిస్తుంది. శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులు తులసి ఆకులను హనుమంతునికి అంటే ఎంతో ఇష్టం కాబట్టి మీరు కూడా హనుమాన్ జయంతి రోజున ఈ ఆకును స్వామివారికి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల సు లాభాలు పొంది సంతోషంగా జీవించండి. హనుమాన్ జయంతి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుతారు. మన పండుగల్లో ముఖ్యమైనది హనుమంతుని జయంతి. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఎక్కడ చూసినా సరే హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటూ ఉంటుంది. పూజలు, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాల్లో పర్వదినాలు అన్నదానాలతో ఉంటారు చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ పారాయణం చేస్తారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివమహాపురాణం, రామాయణం, పరాశర సహిత మొదలైన గ్రంథాలలో అనేక అనేక గాథలతో వివరింపబడి ఉంటుందండి. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనేటువంటి అప్సరస అంజనా అనే వానర కాంతగా జన్మిస్తుంది. కేసరి అనేటువంటి వానర వారు సంతానం కొరకు శివుణ్ణి భక్తితో ఆరాధిస్తారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సును పండు రూపంలో ఆంజనేయ స్వామికి ఇస్తారు. ఆంజనేయునికి జన్మించిన సుతుడు ఆంజనేయుడు. కేసరినందనుడు వాయుదేవానుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా హనుమంతుడిని పిలుస్తారు. పరాశర సహిత అనేటువంటి గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం రోజు జన్మించారని చెబుతారు. ఈరోజు అక్షింతలు, ఎర్రని పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. పూజకు పంచాముఖ పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేక ఫోటోని ఎర్రని సింధూరం, ఎర్రని పువ్వులతో అలంకరించుకోవాలి. పూజ సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామం, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో కలిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయానికి దర్శించుకోవటం మంచిదండి. ఇక నైవేద్యం వస్తే ఆంజనేయ స్వామి వారికి వడలంటే గారెలన్నా చాలా చాలా ఇష్టం అండి. అందుకే హనుమాన్ జయంతి రోజున ఇంటిలో స్వామివారి పూజించేటువంటి వారు భక్తితో వడలు నివేదన చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా వడల నైవేద్యం పెట్టి వడలతో పాటు కాకులు అరటి పళ్ళను కూడా సమర్పించాలి. ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా వడలు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే వెయ్యి పువ్వు పూజలు చేసినటువంటి ఫలితం లభిస్తుందని పండితులు చెప్తారు. ఇంటిలో పూజ చేయని వారు గుడిలో ఆంజనేయ స్వామి వారికి వడమాలను సమర్పించిన కూడా వెయ్యి పూజలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి కృప ఎల్లవేళలా మీకు అండగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారే మిమ్మల్ని కాపాడుతారు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ పర్వదినాన్న స్వామివారి గారెలు, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పిస్తే మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతాయి. ఇల్లు, కారు, ఉద్యోగం, సౌభాగ్యం, మంచి భర్త, ఇలా ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ఈ నైవేద్యాలతో పాటు మీరు పెట్టాలి అనుకుంటే ఇంకా రకరకాల నైవేద్యాలను పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా వడలు సమర్పించాల్సి ఉంటుంది. వడలతో పాటుగా అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు కూడా సమర్పించినట్లయితే వేయ పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ ప్రసాదాలన్నింటినీ కూడా అంటే వడలను మీ ఇంటిలోని వారందరూ కూడా స్వీకరించండి. అలానే బయట వారికి కూడా పంచిపెట్టాలి. ఈ విధంగా ఈ రోజున ఆంజనేయ స్వామికి వడమాల వేస్తే చాలా మంచిది. ఆ వడమాలను అందరికీ పంచిపెట్టితే మహా అమోఘమైన ఫలితం లభిస్తుందని చెప్పి కూడా పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామి వారే వచ్చి తిన్నంత పుణ్యం వస్తుంది అండి మీకు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.